గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద. ఇదైతే శనివారం రోజు అనమాట. మనం ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే poha చేసా. ఆ poha కూడా కొన్ని అటుకులు ఉండే, కొన్ని పేలాలు ఉండే, ఏవి కూడా ఒక అందరికి సరిపోయేలా లేవు. అందుకని ఏం చేశాను అంటే రెండు మిక్స్ చేసి చేశాను. చాలా బాగుంది. అవి రెండు మిక్స్ చేసామన్న విషయం కూడా అర్థం కాదు, బాగుందన్నమాట. ఎలా చేశాను ఏంటనే చూపించేస్తాను. మన యొక్క శనివారం రోజు పూజనైతే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే పోహాకి ప్రిపేర్ చేసుకున్నాను. ఏంటంటే పూజ చేసుకునే ముందే అటుకులు పేలాలు నానబెట్టేసుకున్నాను, వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అటు పూజ చేస్తున్నారు మా హస్బెండ్. ఆ పూజ అయ్యే లోపల నేనైతే పోహాకి తాలింపేసా. తాలింపేసాక దేవుడి రూమ్లో అన్నీ అరేంజ్ చేసి ఆ దీపం ముట్టించే టైం వరకు నా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా అందరం వెళ్ళేసి ఒకేసారి దేవుడికి హారతి ఇచ్చేసి మొక్కుకొని వచ్చేసాము. ఈరోజు poha ఎలా చేస్తున్నానో చూడండి. అవి రెండు నానబెట్టేసుకున్నాను కదా, క్యారెట్, ఆనియను, పచ్చిమిర్చి ఇవి మూడు కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ప్యాన్లో చేసుకున్నట్లయితే, కడాయిలో కానీ ప్యాన్లో చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుందన్నమాట. ఆయిల్ కొంచెం సరిపోతుంది, ఓన్లీ ఒక టూ టీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ కొబ్బరి వేస్తాం కదా, దాంట్లో నుండి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి ఆయిల్ ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచిది. ఆయిల్ వే వేడిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసా. పచ్చిమిర్చి మంచిగా వేగాలి. మనం poha తినేటప్పుడు ఒక్కొక్క బుక్కకి ఒక్కొక్క చిన్న చిన్న కొరుక్కుంటూ పచ్చిమిర్చి తింటే కమ్మగా ఉంటుంది. నాకు అలా ఇష్టం అనమాట. అందుకని అలా తినాలి అనుకుంటే పచ్చిమిర్చి మనము ఇక్కడ తాలింపులో మంచిగా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత క్యారెట్, ఆనియన్స్ వేసి అవి తొందరగా మగ్గడానికి వేగడానికి సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాను. అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. పచ్చి కొబ్బరి అనమాట ఇది. పచ్చి కొబ్బరి మనం మొన్న రోట్లో నూరుకున్నటువంటి పచ్చి కొబ్బరి ఇలా కర్రీ గ్రేవీ కర్రీలలో వేరుకు వేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు దంచుకోవాలంటే ఒక్కోసారి టైం ఉండదు కదా, అలా అనేసి ఒకేసారి కొంచెం బాటిల్లో దంచి పెట్టేసుకుని ఇంక ఈ రోజుకైతే లాస్ట్ అయిపోయింది, ఇంకా కొంచెమే ఉంది, మళ్ళీ కొంచెం దంచి పెట్టుకోవాలి. ఇలా కాకుండా కొబ్బరి కారం తయారు చేసి పెట్టుకుందాం అనుకుంటున్నా. కొబ్బరి కారం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మంచి అన్ని కర్రీలలో వేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. ఇలా వేసుకున్నాక కొబ్బరి తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలి. అవి రెండు నిమిషాలు తాలింపులో వేయించుకోవాలి. అప్పుడు కొబ్బరి కారము ఇవంతా కలిసిపోయి టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. మనం నానబెట్టుకున్నటువంటి ఆల్రెడీ అటుకులు ఏంటంటే నీళ్ళతో కడిగేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి మూత పెట్టుకోవాలి ఒక పది నిమిషాల ముందు. వాటర్లో నానబెట్టొద్దు, అది వాటర్ బాగా పీల్చేసుకొని మొత్తం అంతా పౌడర్ లాగా అయిపోతుంది. పేలాలు అయితే వాటర్లో నానబెట్టవచ్చు పది నిమిషాలు, ఏమీ కాదు. అటుకులు మాత్రం నీళ్ళతో నీట్గా కడిగేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి మూత పెట్టేసుకోవాలి పది నిమిషాలు. ఆ లోపల అవి కడిగినప్పుడు వచ్చినటువంటి వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ సరిపోతాయి అనమాట. మంచిగా అలా పొడి పొడిగా అవుతుంది. వాటర్ అయితే అసలు ఏమి ఉంచొద్దు. అటుకులు కడిగినప్పుడు వాటర్ అంతా వంపేసేయాలి. మూత పెట్టేసి మనం అన్నం ఎలా వంపుకుంటే మళ్ళీ వంపేసామనుకోండి వాటర్ అంతా పోతుంది. పది నిమిషాలు మంచిగా నానిపోతాయి.
ఒకవేళ మనకి అటుకులు మంచిగా నానలేవు, కొంచెం పొడి పొడిగా ఉన్నవి అనుకుంటే ఇలా తాలింపు వేసుకున్నప్పుడు మనం ఒకసారి చూస్తాం కదా, టేస్ట్ చూసినప్పుడు ఏమైనా గట్టిగా అనిపిస్తే పైన కొంచెం నీళ్ళు చిలకరించుకోవాలి అంతే. ఇప్పుడు పేలాలు అటుకులు మంచిగా వేసేసి కొంచెం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మంచిగా కలిపేసుకోవాలి. poha అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ యొక్క poha ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. దాంతోపాటు లంచ్లోకి ఏంటంటే బెండి ఫ్రై చేశాను, బాగుంది. ఏంటంటే బెండకాయలు కొన్ని దొండకాయలు ఉండే అనమాట మన తోటలో వచ్చినవి, అవి రెండింటిని కలిపి బెండి ఫ్రై చేసుకున్నాను. తర్వాత సాంబార్ చేసా, పప్పుచారు, మన తెలంగాణ స్టైల్ పప్పుచారు. పొద్దున ఏంటంటే పప్పుచారు చేశాను. ఆ యొక్క పప్పుచారుకి లంచ్ బ్రేక్లో తినేటప్పుడే చేశాను అనమాట. తినేటప్పుడు చేస్తే బాగుంటుంది వేడివేడిగా అనేసి పప్పుచారు. ఇవి వీటితో పాటు మనము మొన్న తయారు చేసుకున్నటువంటి వడియాలు ఉన్నాయి కదా, బియ్యం వడియాలు, తర్వాత వచ్చేసి చల్ల మిరపకాయలు, ఇవి వేయించాను. అన్నం అవుతా ఉంది, మజ్జిగ ఉంది. ఇంతే ఈరోజు లంచ్ ఈజీగా క్విక్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకొక కర్రీ అవసరం లేదు. అంచుకు పాపడ్స్ ఉన్నాయి, ఆ వడియాలు ఉన్నాయి, చల్ల మిరపకాయ ఉంది, ఆ యొక్క బెండకాయ ఫ్రై ఉంది కదా, ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంతే లంచ్ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. నైట్ది కొంచెం గ్రేవీ కర్రీ ఉండే, బెండి కర్రీ, అది దాంతో కంప్లీట్ చేసేసుకున్నాం. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.